నమస్తే Telangana Shyam, Telangana social activist. Go back Marwadi అయితే యుద్ధం ఇంకా ఆగలేదు. సో దీని గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం అండి.
నమస్తే బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారు?
బాగున్నానండి. సో ఏంటండి ఇది తెలంగాణలో ఇది ఏందో కొత్త చర్చ ముందుకు వచ్చింది, మార్వాడి గో బ్యాక్. మార్వాడిస్ ఏమంటున్నారంటే మేము ఎందుకు వెళ్ళాలి, మేము ఏమైనా పాకిస్తాన్ వల్ల, మేము తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం, తెలంగాణకి అనేక ఫండ్లు కూడా ఇస్తున్నాం అనేసి అంటున్నారు.
ఓకే,
సో వాళ్ళు ఎందుకు వెళ్ళాలని కూడా క్వశ్చన్ చేస్తున్నారండి.
మేమేమంటున్నామంటే మార్వాడి గో బ్యాక్ అంటే ఇది ఇంగ్లీష్ వర్డ్ అంతేనా?
ఎస్
తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఉద్యమం జరిగింది. మీలాంటి జర్నలిస్టులు కూడా ఉద్యమంలో భాగమయ్యారు. చాలామంది ఇప్పుడు వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, సమర్థించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మేమేమంటున్నాం, వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలి. మా ఈ ఉద్యమానికి మార్వాడి గో బ్యాక్ అనేది ఒక టైటిల్, ఒక నినాదం మాత్రమే, ఒక slogan మాత్రమే.
yes
కానీ మీరు వెళ్ళిపోవని మా ఉద్దేశం కాదు. ఎస్, ఎవరు మీరన్నట్టు ఎవరెక్కడైనా బతకొచ్చు, ఇది ప్రజాస్వామ్య దేశం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మనందరం భారతీయులు. భారతీయుడు కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు, ఈ కన్యాకుమారి వరకు ఏ మూలన ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా ఇల్లు కట్టుకోవచ్చు, ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. కానీ ఈ దేశంలో ఇన్ని రాష్ట్రాలు, ఇది అంతా ఒకటే దేశం అయినప్పుడు ఇన్ని రాష్ట్రాలు ఎందుకున్నది? ఈ రాష్ట్రంలో ఇన్ని జిల్లాలు ఎందుకున్నాయి? ఈ జిల్లాలో ఇన్ని మండలాలు ఎందుకున్నాయి? ఈ మండలాలలో ఇన్ని గ్రామాలు ఎందుకున్నాయి? ఎస్, అధికార వికేంద్రీకరణ. గ్రామానికి సర్పంచ్ ఎందుకున్నాడు? నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎందుకున్నాడు? జిల్లాకు మంత్రి ఎందుకున్నాడు? రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎందుకున్నాడు? మీకు అర్థమైందా?
yes yes
మీ ఛానల్ చాలా ఛానల్స్ ఉన్నాయి, మీ ఛానల్ ఎందుకున్నది? ఎస్, అందరికంటే ఒక మంచి విషయాన్ని మా ఛానల్ చెప్తుంది. మేమేమంటున్నాం, వాళ్ళు వెళ్ళిపోవాలంటలే, మా ప్రాంత బిడ్డలకు మీ వల్ల అన్యాయం జరుగుతుంది. మీరు తెలంగాణ ఉద్యమం ఉండ కంటే ముందు ఉండొచ్చు, మూడు వందల యాభై ఏళ్ళ కింద వచ్చి వచ్చి ఉండొచ్చు, మేము కాదని అంటలే. కానీ ఈ భూమిపుత్రులం కదా మేము, ఈ నేలపుత్రులం కదా మేము. మా తాతలు ముత్తాతలు రక్తమాంసాలు ధారపోస్తే కదా ఈ నేలని మేము ఇది చేసుకున్నాం. దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడినాం కదా, నైజాముని పైజాము ఓడగొట్టినాం కదా, బ్రిటిష్ వాడిని అన్ని జరిగినాం కదా. దేనికోసం? మా బిడ్డల కోసం. ఆంధ్ర సింపు తెలుగు మాట్లాడేటోళ్ళు కదా, ఆంధ్రలో ఎవరు తెలుగు మాట్లాడేటోళ్ళు కదా, మన అన్నలే కదా, మనం రాసే తెలుగు కదా, వాళ్ళు కూడా రాసేది. మరి ఎందుకు విడిపోయినాం? ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు ఎందుకు విడిపోయినాం? అభివృద్ధి కోసమే కదా. ఎస్, మేము తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మీ పెట్టుబడులు ఎక్కువైపోయినాయి. మార్వాడి గుజరాత్కి సంబంధించినటువంటి వ్యక్తులు మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, తప్పలేదు. కానీ మా తెలంగాణ స్థానిక వ్యాపారస్తుడు మీ వల్ల ఇబ్బంది పడుతున్నాడు. తెలంగాణ కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు మీ వల్ల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యులు గ్రామాలను వదిలిపెట్టి అడ్డ మీద కూలీలుగా వలస వలస వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది మా పాయింట్ number one.
okay
మీరు వచ్చి ట్యూబ్లైట్ షాప్ మీరే పెట్టుకుంటారు, స్వీట్ షాప్ మీరే పెట్టుకుంటారు, బ్యాంగిల్ షాప్ మీరే పెట్టుకుంటారు, పెయింట్ షాప్ మీరే పెట్టుకుంటారు, ప్లంబింగ్ షాప్ మీరే పెట్టుకుంటారు, బంగారం షాప్ మీరే పెట్టుకుంటారు, వెండి దుకాణం మీరే పెట్టుకుంటారు, పావు బాజీ, కచోరీ, దాల్ బాటి అన్నిట్లో మీరే పెట్టుకుంటే మా తెలంగాణ తెలంగాణ వ్యాపారుడు ఏం పని చేయాలి? కాబట్టి మేమేమంటున్నాం, నిజంగా ఈ నేల మీద నీకు ప్రేమ ఉంటే నీ అన్ననో నీ తమ్మున్నో నీ బావనో నీ బామర్దినో కాకుండా ఈ తెలంగాణ వాడు కూడా నా వాడే, ఈ నేల నీది ఫీల్ అయినప్పుడు ఈ మనిషి కూడా నీ వాడని ఫీల్ అవ్వాలి కదా. వాడిని అభివృద్ధిలోకి తీసుకొని రా. మనం కేంద్రానికి వంద రూపాయలు పన్నులు కడితే నలభై మూడు రూపాయలు మాత్రమే మనకి ఇచ్చి యాభై ఏడు రూపాయలు మిగతా రాష్ట్రాలకు ఎందుకు తీసుకొని పోతున్నావు? అక్కడ పేదరికం ఉంది, ఇదంతా దేశం కాబట్టి పేదరికం ఉన్న దగ్గర ఖర్చు పెడతా అంటున్నావు కదా, రైట్. నీకు కూడా బాధ్యత ఉంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాన్ని ప్రోత్సహించు, అది కదా అభివృద్ధిలో భాగం, అది కదా దేశ భక్తి అంటే. ఇది మా పాయింట్. మీకు అర్థమైందా?
ఓకే, అర్థమైంది. ఇంకోటి వాళ్ళు కూడా ఇంకో కామెంట్ చేస్తున్నారు, ఈ షాప్స్ మేము మేము పెట్టొద్దని మేము అంటున్నామా, ఎవరు కాంపిటీషన్ వాళ్ళు, ఎవరు డెవలప్మెంట్స్ వాళ్ళు, సో దీనికి మేమేమో అడ్డంకం చేయట్లేదు కదా, మీరు పెట్టుకున్నా మేము పెట్టుకున్న అభ్యంతరం ఏం చేయట్లేదు కదా అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు.
కాంపిటీషన్ ఓకే బ్రదర్, కానీ కాంపిటీషనే. నువ్వు జిఎస్టీ కట్టవు, ట్యాక్స్ కట్టవు, నాణ్యత లేనటువంటి నాణ్యత లేనటువంటి వస్తువులు అమ్ముతావు, నీ వస్తువులలో నాణ్యత ఉండదు, డూప్లికేట్ దందా, బంగారంలో కల్తీనే, స్వీట్ షాపులలో కల్తీనే, కరెంటు వైర్లలో కల్తీనే, అమాయకమైనటువంటి పేదలు ఉంటారు. మా వాళ్ళు మా అయ్యలకి ఏం తెలుసు, అందమైన బంగ్లాలు బిల్డింగ్లు అందాలతో కనపడితే సావుకారి బాగా ధనవంతుడు కావచ్చు, బంగారం వెండు నా మెల్లులో తీసుకుని పోయి ఆడ పెడతా, ఐదో పదో అప్పిస్తాడు కదా అంటాడు. ఆ నమ్మకాన్ని ఏర్పరచుకుంటున్నాం, దొబ్బేస్తున్నాం. మనం భువనగిరి దగ్గర కోట్ల రూపాయలు ఎత్తుకుని వెళ్ళిపోయాడు. నిన్నగాక మన మన ఫిలిం నగర్లో ఇక్కడే కదా హైదరాబాద్లో సిటీ సెంటర్లో మార్వాడి ఎలా మోసం చేశాడు, అంతకుముందు ఇంకో దగ్గర మోసం, వీళ్ళది ప్రతి దగ్గర మోసమే.
ఎస్
అది అది కాకుండా దాడులు, మొన్న మోండా మార్కెట్లో ఆ విషయాన్ని మనమే తెరపైకి తీసుకొని వచ్చాం. అంతకుముందు Attapur pillar number one thirty seven దగ్గర ఓ తెలంగాణ ఉద్యమకారిణి లక్ష్మి అనేటువంటి వాళ్ళ పిల్లల్ని సాయి చరణ్, వీళ్ళ దా ఒక్కటి కాదు బ్రదర్, చెప్పుకుంటూ పోతే టైం సరిపోద్ది తెలుసా.
ఎస్ ఎస్
అన్ని దాడులు అంటే చేసుకుంటూ వీళ్ళు దుర్మార్గాలు చేసుకుంటూ నకిలీ వస్తువులు అమ్ముకుంటూ మా తెలంగాణ ప్రజలకు నష్టం చేస్తా అంటే మేము ఎలా ఊరుకుంటాం?
నిజంగా ఇంత నష్టం జరుగుతుంది, ఇన్ని దాడులు చేస్తున్నారు కదా, మరి ఎందుకు గవర్నమెంట్ స్పందించట్లేదు, మీరే ఎందుకు దీనిపైన పోరాడుతున్నారు? మరి
అంటే మేము మీరు అని కాదు బ్రదర్, గవర్నమెంట్ ఎప్పుడైనా ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ కాదు కదా, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ పార్టీ జాతీయ పార్టీ. ఈ పార్టీలకు ధనవంతులు డబ్బులు ఇస్తారు. ఇప్పుడు సహజంగా ప్రజల్లో ఉండేది మాట్లాడుకుందాం అంతే కదా.
డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటారు.
ధనవంతుడికి ఇప్పుడు ఉన్నోనికే కదా చట్టం, పేదోనికి
వాళ్ళు అంటారు మేము ఇచ్చేది మేము చూసారా అని కూడా అంటారు వాళ్ళు.
వాళ్ళే చెప్తున్నారు కదా. నాతో మాట్లాడిన కాల్ రికార్డులో ఉన్నాడు, మేము గోరక్షణ సేన అధ్యక్షుడు మాట్లాడుతున్నాం, మేము ఫండ్ ఇస్తాం, పార్టీలకు ఫండ్ ఇస్తాం అంటున్నారు. వీళ్ళందరూ ఏం చేశారు, నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డాల దగ్గరికి అగర్వాల్స్, మార్వాడి. మార్వాడి అంటే కులం కాదు బ్రదర్, మార్వాడి అంటే ఒక వ్యాపార రంగం. మార్వాడి అనేటువంటి ప్రాంతం, మార అనే ప్రాంతం, వడి అనేటువంటి దాని నుంచి వలస వచ్చినటువంటి ఎడారి ప్రాంతం నుంచి వీళ్ళు దేశవ్యాప్తంగా వలస పోయినటువంటి వ్యక్తులు వీళ్ళు వ్యాపారం కోసం.
ఓకే, వాళ్ళు కూడా ఒకరు కామెంట్ చేస్తున్నారండి.
వా చెప్తాం మీ సబ్జెక్ట్ మళ్ళీ విషయం అది వాళ్ళు. కాబట్టి ఎందుకు రాజకీయ నాయకులు చర్యలు తీసుకోవట్లేదు మీరు అడిగారు కదా, వీళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళకు రాజకీయ ఫండ్ ఇస్తారు. కాబట్టి వాళ్ళు డబ్బుల కోసం తెలంగాణ ప్రజల ప్రాణాలు, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాదు వీళ్ళకి కావాల్సింది, వాళ్ళు డబ్బులు కావాలి. కాబట్టి మార్వాడి, ఇప్పుడు ఆమె పేరు ఏం పేరు, మార్వాడి లత, రాజస్థాన్ సింగ్, గుజరాత్ సంజయ్, వీళ్ళంతా తెలంగాణలో కాదు వీళ్ళు. బండి సంజయ్ అని మేము ప్రజలు పేరు మార్చి పిలుచుకుంటారు. ఆ మార్వాడి లత, రాజస్థాన్ సింగ్, వీళ్ళందరూ తెలంగాణ ప్రజల వైపు నిలబడకుండా వాళ్ళ ప్రజలు నిలబడ్డారు. మీకు అర్థమైంది స్పష్టంగా?
అదే
నువ్వు తెలంగాణ మంత్రివా, గుజరాత్ మంత్రివా?
నీకు తిప్పి కొడితే డెబ్బై ఐదు వేలు ఉండరు, లక్ష మందో ఎంత ఉంటారు మార్వాడి గుజరాత్ రాజస్థాన్లు. అది స్పష్టంగా తెలుగు కూడా రాదు వాళ్ళకు. నువ్వు వాళ్ళ తరపున నిలబడడం అసలు నాకు తెలిసి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓటేస్తారో కూడా లేదు తెలియదు వాళ్ళు.
ఓకే.
కాబట్టి నువ్వు వాళ్ళ తరపున నిలబడడం అంటే స్పష్టంగా ఇక్కడ ఏం అర్థమైంది, ప్రజాస్వామ్యంలో పాలకుడు రాజకీయ నాయకుడు పైసలకు అమ్ముడు పోయాడు, పేద ప్రజల వైపు లేడు కదా. మేము పేద ప్రజల తరపున ఉన్నాం.
ఓకే. వాళ్ళు కూడా ఒకటి కామెంట్ చేస్తున్నారు, మాకు కూడా అది కన్ఫ్యూజన్ అనిపించింది.
చెప్పండి.
Telangana shyam అసలు తెలంగాణ వ్యక్తే కాదనేసి కూడా అంటున్నారు. నిజమే అంటారా ఇది?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే తెలంగాణ shyam Telangana ఏమని అబద్ధాలు బొచ్చుడు ప్రసారం చేస్తారు.
ఇన్స్టా ఐడిలో కూడా ఏదో చూపిస్తున్నారు మీరు.
గవర్నమెంట్ ఐడి నమ్ముతావు కదా, నా అడ్రస్ నా పేరు నా ఊరు చూడు.
ఓకే. ఓకే.
నేను చెప్తున్నా బ్రదర్, నా పేరు నా అడ్రస్ చెప్తా. దానికి దాని దాన్ని ఎందుకంటారు తమిళనాడు అంటారు అంతేనా?
అదే అదే
పేరు ఏదో శాంసన్ అంటారు, స్పెల్లింగ్తో సహా చదువు నువ్వు.
అదే అదే వద్దులే ఇక మళ్ళీ ఆడియన్స్.
నేను చెప్తా. సరే బ్రదర్, నేను తెలంగాణ కాదంటారు కదా, మరి నేను ఎవరినో మీరే చెప్పురి.
అదే.
మా ఊరు ఖమ్మం వరంగల్ సరిహద్దు ప్రాంతం, బయ్యారం మండలం, వినోబాబు నగర్ అనే చిన్న పల్లెటూరు మాది, ఏజెన్సీ ఏరియా. ఇల్లేందు ఏమన్నా గుమ్మడి నరసయ్య మాకు ఐదు సార్లు ఎమ్మెల్యే. మా తాతలు ముత్తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు కనీసం మాకు ఆంధ్రాలో కూడా చుట్టాలు లేరు. మీకు అర్థమైందా? ఆంధ్రాలో కూడా చుట్టాలు లేరు. సరే, విమర్శించే వాళ్ళు ఏ రకంగా విమర్శిస్తారులే, నేను అదండి. ఇలా విమర్శించే వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదంటున్నా నేను. బండి సంజయ్ మూలాలు ఇక్కడ లేవు, కరీంనగర్ అయినా కాదాయన నాకు తెలిసి. నా బండి సంజయ్ తాతల ముత్తాతలు గుజరాత్ నుంచి వలస వచ్చినట్టున్నారు.
ఓకే.
మా పేరే పేరు మార్వాడి లత నాకు తెలిసి రాజస్థాన్ నుంచి, మార్వాడి లత మాధవ లత కదా, మార్వాడి లత రాజస్థాన్ నుంచి వలస వచ్చినట్టుంది.
మాధవిలత.
ఇక బండి సంజయ్ సారీ మన ఆయన పేరు పేరు రా రాజసింగ, రాజసింగ అయితే ఇక్కడ కానే కాదు. మరి మీ మూలాలు ఎక్కడ?
ఓకే.
కనీసం మాకు మరి తమిళనాడులో చుట్టాలు ఉన్నాయి చెప్పారు. కనీసం చుట్టాలు కాదు కదా, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు ఆడ.
ఇది సాధ్యం అంటారా మార్వాడీస్ని పంపించేయడం?
మేమంటున్నాం బ్రదర్, పంపించుడు అని అంటే వాళ్ళని వ్యక్తులుగా వెళ్ళిపోమని అంటలే బ్రదర్.
ఇది గో బ్యాక్ మార్వాడి అనేది అదే ఉంది కదా మీనింగ్.
కాదు కాదు యా ఇప్పుడు గో బ్యాక్ ఆంధ్ర వాళ్ళు రావచ్చు, పోవచ్చు, రొయ్యలమ్ముకోవచ్చు, నీ అట్టుకున్న జొన్న రొట్టెకు సుటారీకం ఎక్కడిది, పొమ్మంటే పోవేందిర పోరావో ఆంధ్ర దొర. పొమ్మంటే పోవేంద్ర అన్నాను. పొమ్మనే ఉద్దేశంలో నీ ఆధిపత్యాన్ని బొమ్మని అర్థం. గుజరాత్ ఆధిపత్యాన్ని బొమ్మని, మార్వాడి ఆధిపత్యాన్ని బొమ్మని, గుజరాత్ కల్చర్ని బొమ్మని, మార్వాడి కల్చర్ని బొమ్మని, మార్వాడి పెట్టుబడిదారులను బొమ్మని. ఇది ఆధిపత్యాన్ని సహించదు కదా తెలంగాణ నేల. దీన్ని బొమ్మని, వ్యక్తులుగా బొమ్మని కాదు, తట్టబుట్ట తరుకొని మార్వాడి ఆయన నువ్వు వెళ్ళిపో అనేది కాదు. ఎప్పుడైనా ఆ ఉద్యమం యొక్క దాని వెనకాల ఉన్నటువంటి దాన్ని లోతుగా అర్థం చేసుకోవాలి మనం.
ఓకే.
మనుషులుగా వెళ్ళిపోమని కాదు మా ఉద్దేశం. మార్వాడి welcome అని అంటారు కదా, welcome అంటే తీసుకొచ్చుకున్న వాళ్ళ ఇంట్లో పెట్టుకోమనండి, మేము వద్దంటలే. కానీ మా వ్యాపారంలో మీరు దూరకండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ వంద షాపులు ఉన్నాయనుకుంటారు, దాంట్లో ఎనభై దుకాణాలు తెలంగాణ ప్రజలే ఉండాలి. నువ్వు తెలంగాణ ముస్లింవా, తెలంగాణ హిందువా, తెలంగాణ క్రిస్టియన్వా, తెలంగాణ దళితుడువా, తెలంగాణ బ్రాహ్మణుడువా, రెడ్డివా, కమ్మవా, ముదిరాజువా, మాలవా, మాదిగా మాకు అనవసరం. నువ్వు తెలంగాణ వాడివా కాదా? మా తెలంగాణ బిడ్డలకు ప్రభుత్వమే కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకుడే కానీ ఎనభై వంద షాపులు ఉంటే దాంట్లో ఎనభై నేను చెప్పినటువంటి క్యాస్ట్ మతం లేదు, కులం లేదు, మా ప్రాంతం వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి.
ఓకే.
ఇది మా Demand.
Okay. Okay.
స్థానిక వ్యాపారుల చట్టం రావాలనేది మా డిమాండ్.
ఓకే. మీ ప్రధాన డిమాండ్ ఏంది మార్వాడి గో బ్యాక్లో?
మార్వాడి గోబ్యాక్లో మా ప్రధాన డిమాండ్ ఏంటంటే వీళ్ళ వల్ల తెలంగాణ వ్యాపారస్తులు నష్టపోతూ ఉన్నారు, కుల వృత్తులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాయి. నిన్న కాక మొన్న ఎల్బీ నగర్లో రోడ్లు ఎక్కినటువంటి వైశ్యులే కానీ, అంతకుముందు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నటువంటి స్వర్ణకారులే కానీ, బంగారం పనిచేసేటువంటి పంచవృత్తులు వాళ్ళే కానీ, లేకపోతే తెలంగాణ వ్యాపారస్తులే కానీ ప్రధానంగా డిమాండ్ వీళ్ళు నకిలీ వస్తువులు అమ్ముతున్నారు. మా డిమాండ్ కూడా అదే, వీళ్ళు నకిలీ వస్తువులు అమ్ముతున్నారు, జిఎస్టీలు కట్టరు, ట్యాక్సీలు కట్టరు, రసీదులు ఇయ్యరు, డిజిటల్ పేమెంట్లు చేసుకోరు, ఓకేనా, డూప్లికేట్ మాల్ అమ్ముతారు, ఆధిపత్యాన్ని చెలాయిస్తారు.
ఓకే.
వీళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించరు. మన బతుకమ్మ కానీ, బోనాల పండగ కానీ, లేకపోతే రకరకాల వాటిని వీళ్ళు గౌరవించరు. వేరే దేశాలలో రకరకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. అంతకుముందు మనీషా ప్రియనా గినీషా ప్రియనా ఉంది కదా, ఆడ నువ్వు బిజినెస్ పెట్టాలంటే లోకల్ వాడు నీకు పార్ట్నర్ పార్ట్నర్ అయి ఉండాలి. మేము అటువంటి డిమాండ్ కూడా చేయట్లే, మీరు పెట్టుకోండి, మేము వద్దనంటలే, కానీ మీరు నాణ్యతమైనటువంటి వస్తువులు నమ్మండి, మా తెలంగాణ వ్యాపారులను దెబ్బతీయకండి, ఓకేనా.
ఓకే.
మీ అన్న వస్తే తమ్ముడు, తమ్ముడు వస్తే బామ్మర్దిని ప్రోత్సహించకండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రోత్సహించండి. ఈ నేలలో మీరు భాగమైనప్పుడు ఈ నేలలో అభివృద్ధిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దాంట్లో కూడా మీరు భాగం కావాలనేది మా ప్రధాన డిమాండు.
మరొంత మరికొంతమంది కామెంట్ ఏం చేస్తున్నారంటే తెలంగాణ వాళ్ళు పచ్చి తాగుబోతుళ్ళు, డబ్బులు ఇస్తే లొంగిపోతారు.
చెప్పు తీసుకొని కొడతాం బ్రదర్ అలా అనేటోళ్ళని, చెప్పులు తీసుకొని కొడతాం ఎవడైతే అలా అంటుండో. తెలంగాణలో తాగుబోతులా? గోల్కొండ కట్టుకున్నాం బ్రదర్, చార్మినార్ కట్టుకున్నాం, రామప్ప యునెస్కో గుర్తించింది, కాకతీయులు కట్టడాలు కట్టి నాగరికత నిర్మించి నడవడిక నేర్పించింది బ్రదర్. ఎంత గొప్పది మా తెలంగాణ. ఇలాగే అవమానించి అవమానించారు సీమాంధ్ర పాలకులు. మేము తాగుబోతున్నామే కదా బ్రదర్, నువ్వు బోరా భయ్ మరి వెళ్ళిపో, నీ రాజస్థాన్ గుజరాత్కి వెళ్ళిపో, మేము తాగుబోతున్నామే కదా, మా తాగుబోతుల దగ్గర నువ్వెందుకు, మేము తాగుబోతున్నావా? ఎస్, తెలంగాణలో ఏం తాగుతారు? కళ్ళు తాగుతారు. కళ్ళు అంటే ఏం బ్రదర్? సురపానకం. దేవతలు దేవుళ్ళు తాగినటువంటి సురపానకం తాగుతారు.
ఓకే.
అది కూడా చుట్టమో పగ్గం వస్తే సాయంత్రం కాగానే కొన్ని కోసుకొని ఇంత కళ్ళు కూడా తాగుతారు. ఇది మా కల్చర్. ఎవడరా మీరు తాగుబోతున్నారు రా మమ్మల్ని చెప్పులు తీసుకొని కొడతాం. ఎవడైతే అట్లా అంటుండో అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. ఇది మమ్మల్ని అవమానించినట్టు కాదు బ్రదర్. అవును, ఎవరు తాగారు బ్రదర్? అందరు తాగుతారు. తాగుబోతులా? ఎంత అద్భుతమైంది తెలుసా తెలంగాణ.
మీరు ఇంత పోరాడుతున్నారు కదా, ఒక పక్కన ఎక్కడైతే యుద్ధం స్టార్ట్ అయిందో ఏదైతే మార్కెట్లో వాళ్ళు కాంప్రమైజ్ ఎందుకు దిగారు మరి? వాళ్ళు డబ్బులు ఇచ్చారా?
నేను అలాంటి ఆరోపణలు చేయదలుచుకోవట్లేదు బ్రదర్. నేను ఏమంటున్నా అంటే తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కూడా ఇటువంటి మోండా మార్కెట్లో పుట్టింది కాదు బ్రదర్ ఈ ఉద్యమం. ఇగో నా వాళ్ళ మీద ఎప్పుడో రాసినవి కూడా తీసుకొచ్చి టీవీ ఛానల్స్ ప్రచారం చేశారు కదా, నీకు లింక్ పెడతా. గత గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నా నా దృష్టిలో పడ్డది ఇది. మార్వాడి గుజరాత్ రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తులు మన నేలపైన జొరబడి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను ఇక్కడ జొప్పించుకుంటూ మన వ్యాపారాలకు నష్టం చేస్తూ ఉన్నారు అనేటువంటి ఆలోచన నాకు ఎప్పుడో కలిగింది. దీని మీద అనేక రకాల మేధావులు, అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ మేధావులు డాక్టర్ జిలకర శ్రీనివాస్ గారు, ఎంఎస్ గోపినాథ్ గారు, పిడమర్తి రవి గారు, ప్రొఫెసరు లా ప్రొఫెసరు గాలి వినోద్ కుమార్ గారు, పిడమర్తి రవణ గారు, పృథ్వీరాజ్ అన్న గారు, తెలంగాణ విఠల్ గారు, పాషం యాదగిరి అన్న గారు, ఇలా చాలామంది మేధావులు ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారంట. నేను అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళి ఒక మార్వాడి గో బ్యాక్ అనేటువంటి మీ తీరు మీరు మార్చుకోకపోతే బాగోదని పెద్ద ఎత్తున నా ద్వారా అది బైక్ వచ్చిందని అనుకుంటున్నారు తప్ప అంతకుముందు నుంచి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు అందరూ. కాబట్టి వాళ్ళు అక్కడ సాయి ఇష్యూ సమస్య సామరస్యంగా అయిపోయింది కదా, అంతటితో క్లోజ్ చేయాలి అని అంటే ఇది మా స్థానిక వ్యాపారులకు సంబంధించిన సమస్య, సాయి సమస్య కాదు కదా. సాయి సమస్య సాల్వ్ అయితే సంతోషమే, హ్యాపీ, మంచిది, మేము కాదనట్లేదు. కానీ సాయి సమస్యను బేస్ చేసుకొని ఉద్యమాన్ని చేయట్లే మేము. సాయి సమస్యనే అదొక ఉదాహరణ మాత్రమే
ఓకే ఓకే ఇదొకటి కన్ఫ్యూజన్ ఏంటంటే మీరు తెలంగాణ ఉద్యమకారులు చాలా యుద్ధాలు చేస్తున్నారు, అనేక వంశాలు బయటకు తీసుకొస్తున్నారు.
అన్న.
ఒక పక్కన చూస్తేనేమో పోలీసు వాళ్ళు ఏమో ఈ ఉద్యమకారులని అరెస్ట్ చేస్తున్నారు, మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే మీరు తప్పు అంటారా మరి?
మంచి ప్రశ్న మీరే అడిగారు. ఇంతకుముందు ఏమన్నారు, తెలంగాణలో తాగుబోతులు అన్నారు. వాడి పేరు ఏం పేరు, వాడు గుజరాత్ అధ్యక్షుడు అంట. వాడు టీవీ ఛానల్లో ఏం మాట్లాడుతున్నాడు, మేము పొద్దుగాల ఐదు గంటలకు లేస్తాం, పూజ చేస్తాం, ఏడు గంటలకు షాప్లో కూర్చుంటాం, పొద్దున్న నుంచి సాయంత్రం చేస్తాం, తెలంగాణలో వెయ్యి రెండు వేలు ఉంటే తిని తాగుతారు అంటున్నాడు. వాడిని చెప్పు తీసుకుని కొట్టాలి. వానికంటే ముందు వాని దుకాణం ముంగట పడేసినటువంటి చెత్త చెదారం బాటిళ్ళు ఊడ్చేది తుడిచేది ఎవరు బ్రదర్? నువ్వు కూడా జర్నలిస్ట్వే. మూడు గంటలకు లేచేది జిహెచ్ఎంసీ కార్మికులు కదా, కష్టజీవులు కదా.
ఎస్
ఈ మోరీలను ఈరీలను సాఫ్ చేయకుండా వాళ్ళు మొత్తం నల్లగా దాంట్లో తీ వాళ్ళు సాఫ్ చేయకపోతే ఎన్ని రోగాలు వచ్చి వస్తాం మనం.
ఎస్
వాళ్ళు కదా శ్రమజీవులు, వాళ్ళు కదా కష్టజీవులు. వీడు పొద్దుగాల ఐదు గంటలు వేసి దేవుడు నువ్వు దేవుని దండం పెట్టుకుంటే ఏంది, యేసుప్రభు ప్రార్థన చేస్తే మాకేంది, మసీదుకి పోతే మాకేందిరా నాయన, నువ్వు ఆడికన్నా పో.
మేము డబ్బులు ఇవ్వట్లేదు కానీ కూడా అంటారేమో మరి.
మేము మా మా కాదు, పొద్దున లేచేది మేము కదా. తాగుబంటే ఈ దే ఈ రాష్ట్రాన్ని ఎవరు శుభ్రం చేస్తారు? తాగి నువ్వు నీ ఒక్క మార్వాడి గుజరాత్ అయినా మున్సిపాల్లో పనిచేసేటోళ్ళు ఒక్కళ్ళు ఉంటే తీసుకురా బ్రదర్, ఒక్కళ్ళు రోడ్లు చెట్లు తీసుకురా. దాంట్లో పనిచేసేటోళ్ళు అంట మాల మాదిగలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళే ఉంటారు. అది కూడా ముఖ్యంగా తెలంగాణ బిడ్డలే ఉంటారు.
ఓకే,
ఒక్క గుజరాత్ మార్వాడి రాజస్థాని ఐదు గంటలు వచ్చి జిహెచ్ఎంసీలో పనిచేసి రోడ్లు చెట్లు ఎవరు ఉన్నారో చెప్పు. నరేంద్ర మోడీ గారు పోయి సముద్రాల పక్కన నిలబడి ఫోటోలు దిగి ఆ బాటిల్ ఎత్తి ఫోజులు ఇస్తాడు.
మీరు దళితుల కోసం ఇంత పోరాడుతున్నారు కదా.
నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా బ్రదర్, అవునా కదా? Yes or no?
Yes yes
శ్రమని గుర్తించాలి బ్రదర్. మారు మార్వాడి అయినా ఎవడైతే ఇట్లా మాట్లాడినా క్షమాపణ చెప్పాలి. వాళ్ళు దేశభక్తులు అంటున్నాను నేను, వాళ్ళు అభివృద్ధిలో భాగం అంటున్నాను నేను.
మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళు అలా మాట్లాడు.
వాళ్ళని చేయరు, వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా. బండి సంజయ్కి డబ్బులు ఇస్తాడు ఆ మార్వాడి సేటు, డబ్బుల కమ్మ ఈయన కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ పార్టీలు. మేము అదే స్టేట్మెంట్ ఇచ్చాం కదా నేను పృథ్వన్న, అన్ని తెలంగాణ వాదానికి వ్యతిరేకంగా, తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలను రాజకీయ సమాధి చేయండి ప్రజలారా, రాజకీయ సమాధి చేయండి, అంతే కదా.
ఓకే,
ఎంత ఎంత మూమా వాడు అవమానిస్తుండు టీవీ ఛానల్లో. కాబట్టి మన పక్షాన లేనటువంటి వీళ్ళని రాజకీయ సమాధి చేయండి అని చెప్తా ఉన్నాం.
ఒకటి దళితుల కోసం telangana shyam పోరాడుతున్నారు, కానీ దళితులు ఎందుకు ముందుకు రావట్లేదు?
దళితుల కోసమే కదన్న నేను చాలా ఉద్యమాలలో ఉన్నా. దళిత నేను దళిత నా సామాజిక వర్గం నుంచి వచ్చిన కాబట్టి నా దృష్టికి ఎక్కువ అయ్యే సమస్యలు వస్తున్నాయి కాబట్టి నేను వెళ్ళేవాడిని.
ఎస్
ఎందుకు రావట్లేదన్నా? ఉస్మానియా విద్యార్థులు మీరే చెప్పారు ఇంతకుముందు, ఇంత ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు, ఉస్మానియా విద్యార్థులు జేఏసీగా ఏర్పడి దళిత, బహుజన, గిరిజన, మైనార్టీ, ఆదివాసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కలిసి పదో తారీఖు ఉస్మానియా విద్యార్థులను రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నారు.
ఎస్
విద్యార్థి సంఘాలన్నీ మా మా పోరాటానికి మద్దతు ఇచ్చాయి. ఆర్యవైశ్యులు మా పోరాటానికి మద్దతు ఇచ్చారు, స్వర్ణకారులు మా పోరాటానికి మద్దతు ఇచ్చారు, దళిత సంఘాలు అది ఏ మాల సంఘం కానీ, మాదిగ సంఘం కానీ, ఇంకా రకరకాల సంఘాలు, ఉపకులాల సంఘాలు, అన్ని సంఘాలు మా పోరాటానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. బంజారా సంఘాలు కూడా మద్దతు ఇచ్చాయి, ఎస్టీ బీసీ సంఘాలు కూడా మద్దతు ఇచ్చాయి. ఇంకెక్కడ మద్దతు లేదు.
ఇది ఉస్మానియా యూనివర్సిటీలో రేవంత్ రెడ్డి గారు ఏదో మీటింగ్ కూడా పెట్టబోతున్నారంట త్వరలోనే, అది ఎందుకు?
అది నాకు ఐడియా లేదు బ్రదర్. మొన్న ఆయన ఏదో వెళ్ళాడు కదా, వెళ్ళి జార్జి సురవరం ప్రతాప్ రెడ్డి గారి గురించి, గద్దరన్న గురించి, జార్జి రెడ్డి గారి గురించి, సరే అదైతే మనకు తెలియదు మరి ఎందుకు పోతుండో ఎందుకు లేదు, మరి విద్యార్థులు అడ్డుకుంటా నిరుద్యోగ సమస్య గురించా దీని గురించి మనకు తెలియదు, మరి ఎందుకు పోతున్నా ఆయన మనకు తెలియదు బ్రదర్ ఆ విషయం.
ఈ అంశాల మీదనే మరి పెట్టచ్చు అంటారా? ఓకే, ఈ ఫైనల్గా గోబాక్ మార్వాడి ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందా మరి ఇక్కడికి స్టాప్ అవుతుందా?
వంద శాతం అని ఇప్పుడు తెలంగాణ ఉద్యమం తెలంగాణ సాధించే వరకు ఏ విధంగా అయితే పోరాటం చేశారు తెలంగాణ, ఇది నా ఉద్యమం కాదన్నా. నేనేమంటున్నా, నేను ఎన్ని వ్యాపారాలు పెట్టుకుంటా, ఒకటే వ్యాపారం పెట్టుకుంటా కదా. నేను ఎన్ని ఉద్యోగాలు చేసుకుంటా, ఒకటే ఉద్యోగం చేసుకుంటా కదా. నా ఉద్యోగం నా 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 ఒక్కడి సమస్య కాదు ఇది. ఇది తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాల సమస్య, తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తుల సమస్య. మొబైల్ షాపుకు సంబంధించినటువంటి ఓనర్లు అందరూ ఉప్పల్లో రోడ్లు ఎక్కి, అరే మేము ఐదు వందలకు అమ్మితే మార్వాడైనా రెండు వందలకి అమ్ముతుండు, యాడ్ నుంచి వస్తుంది, మేము నష్టపోతున్నాం అని మొబైల్ షాప్కు సంబంధించినటువంటి వాళ్ళందరూ ఉప్పల్లో స్వచ్ఛందంగా ధర్నాలో పాల్గొన్నారు. వాళ్ళు సారీ బంద్లో పాల్గొన్నారు, అమన్గల్లో బంద్లో పాల్గొన్నారు, నల్గొండలో బంద్లో పాల్గొన్నారు, వివిధ జిల్లాలలో బంద్లో పాల్గొని స్వచ్ఛందంగా ఈ మార్వాడి ఉద్యమాన్ని బలపరిచారు.
ఎస్ ఎస్ ఎవరైతే బంద్లో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నారు.
అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణమైన నన్ను, పృథ్వీరాజనని, జీలకర్ర సీనని, పిడమర్తి రావణని, గాలి వినోద్ కుమార్ గారిని, ఎంఎస్ గోపీనాథ్ గారిని, గోరెటి పాట పాడినటువంటి గోరెటి రమేష్ గారిని మా మీద అరెస్ట్ చేసి అన్న మీ పృథ్వీరాజన్ మీద కేసు కూడా పెట్టారు.
ఎస్
మేమేమంటున్నాం అంటే కేసులకు, జైళ్లకు, బెయిళ్లకు మేము భయపడేటోళ్ళం కాదు బ్రదర్. ఇది కాకుండా ఎంత దుర్మార్గులు వీళ్ళంటే, అరే మేము ఒక సామాజిక అంశాన్ని లేవనెత్తాం బ్రదర్, ఇక్కడ కూర్చున్నాం, నీ కులం ఏంది, తెలంగాణ షా మతం ఏంది, నేను చంపుతాం, నేను ఓడుతాం, నీ అమ్మని, అక్కని, చెల్లని, ఏంది ఏం సంస్కారం బ్రదర్ ఇది, నాకు అర్థం కాదు. మేమేమైనా అలా తిట్టామా? చేయి యుద్ధం చేయి, రాజకీయంగా కొట్లాడతావు కొట్లాడు, సమస్య పైన కొట్లాడు, మౌలిక సదుపాయాలపైన కొట్లాడు, నేను వద్దానా? నువ్వు పార్టీ ఉంది రైట్, అపోజ్ చేయి, తప్పే ఉంది. నా పార్టీ ఏదైనా ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుని నువ్వు క్వశ్చన్ చేయి. ఈ వ్యక్తిగత దూషణలు ఎంత నాన్సెన్స్ ఇది, నాకు అర్థం కాదు.
ఓకే,
నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడు. కాబట్టి మేము ప్రజల కోసం ఎన్ని ఇబ్బందులైనా పడతాం బ్రదర్, చాలా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. నేనేం నిరాశకు గురిగాను. సో నేనేమంటున్నానంటే ము అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చి ఎత్తుకొని పోయారు. ఏమంత పాపం చేశాం మేము? దేశాన్ని చూసుకున్న దొంగలు ఉన్నారు, నీరవ్ మోడీ, విజయ్ మాల్యా, బ్యాంకుల నుంచి కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు. వాళ్ళని ఎత్తుకొని రావాలి కదా.
డీజీపీ గారికి వీళ్ళు లెటర్ ఇచ్చారు మార్వాడీలు. అమిత్ షా గారు ఫోన్ చేశాడు, కథం. పోలీసు వాళ్ళు, రాజకీయ నాయకులు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మొత్తం గుజరాత్ మార్వాడి రాజస్థాన్ డబ్బులకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అమ్ముడు పోయారు బ్రదర్.
ఓకే. ఇంకోటి కూడా చాలా కన్ఫ్యూజన్ ఏముందంటే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు అనేక ఆరోపణలు చేసేవారు, ఎస్పెషల్లీ పృథ్వీరాజ్ అన్న కూడా.
అవును,
సో ఇప్పుడు మీరు అనుకున్న ప్రభుత్వమే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మీరు ఇప్పుడున్న ప్రభుత్వం పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు, బఫర్ సీఎం అనేసి కూడా కామెంట్ చేస్తున్నారు పృథ్వీరాజ్ అన్న. అసలు ఇది ఓవరాల్గా ఏంటిది?
కాబట్టి నేను నేనేమంటున్నా అంటే పృథ్వీరాజ్ ఒక సంఘం, పృథ్వీరాజ్ వాస్తవానికి ఈయన రావాలని ఏం చెప్పలే, రేవంత్ రెడ్డి అధికారంలోకి రావాలని చెప్పలే, కేసీఆర్ పరిపాలన బాగాలేదని చెప్పుంటాడు, మేము కూడా చెప్పాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన కూడా బాగాలేదని చెప్తున్నాడు కదా, మరి దాన్ని చూడొద్దు దాన్ని చూడొద్దా? ప్రజలకు ఎవరు నష్ట, పాలకుడు అనేటోడు గద్దెనెక్కినాక ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి బ్రదర్. లేనప్పుడు పృథ్వీరాజ్ అన్నైనా నువ్వైనా నేనైనా మేము ప్రజలకు అనుకూలంగా పనిచేసేటోళ్ళం.
మరి మీరు ఎవరు అధికారంలో రావాలని పోరాడుతున్నారు మరి?
పాలకులకు ప్రజలు మంచి చేయాలి, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. ప్రజలకు నిరుద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ తరపున మాట్లాడుతున్నారు పృథ్వీ అన్న. మన లగచర్లలో రైతులను ఎత్తుకొని కేసులు పెట్టి వాళ్ళ భూమి గిరి గిరిజనుల ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు, వాళ్ళ తరపున కొట్లాడుతుండు పృథ్వీరాజ్ అన్న. మన యూనివర్సిటీ భూములన్నీ పెట్టుబడిదారులకు కట్టబడిన వాళ్ళ తరపున కొట్లాడుతున్నాం. కాళేశ్వరంలో స్కామ్ జరిగిందంటారు, రైట్. ఇప్పుడు గవర్నమెంట్ అనేది ప్రజలకు జవాబుదారు. వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు చెడ్డు. ఇప్పుడు ఎక్కేంతసేపు నేను మంచోడు అంట బ్రదర్, మనం కూడా నిజమే అని అనుకుంటాం. ఎక్కిన తర్వాత చెడ్డోడు అంటే నువ్వు చెడ్డోడు అని క్వశ్చన్ చేయకూడదా? అది కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి అయినా ఏమంటారు మన నరేంద్ర మోడీ గారు అయినా ఎవరైనా సరే కదా.
ఇప్పుడు
దాంట్లో భాగంగా అంటున్నాడే తప్ప నాకు తెలిసి పృథ్వీరాజ్ అన్న ఏ పార్టీలో లేడు, ఆయనకి ఏం స్వార్థం ఉండదు.
ఇప్పుడు యూరియా కొరత రైతులకు వచ్చింది, మరి దీని నుంచి మీరు పోరాడతారంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా చెప్పాం కదా, వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఏదో గణపతి బప్ప మోరియా రావాలయ్యా యూరియా అని అన్నప్పుడు మేమేమన్నా దేవుళ్ళు దయ్యాలతో కాదా బాబు రాజకీయం చేయాల్సింది మీరు. యూరియా సెంట్రల్ ప్రభుత్వం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, ఎవరు ఇస్తే వాళ్ళు.
ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటారా మరి?
అంటే నీ నేను ఏమంటున్నానంటే బ్రదర్, వర్షాలు పడతా ఉన్నాయి. ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు వాళ్ళు ఏం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, స్టాక్ లేదు, స్టాక్ వచ్చినాక ఇస్తాం, రెండు రోజులు ఆగండి అని చెప్తా ఉన్నారు. లేదు లేదు వర్షాలు పడతా ఉన్నాయి అని ఏమంటారు, వరదలు వచ్చి వేసినటువంటి నార్లన్నీ కొట్టుకొని పోతా ఉన్నాయి, అంచేత రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు గ్రామాలలో అని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు రైతులు మండల కేంద్రాల్లోకి వచ్చి ధర్నాలు, సమ్మెలు, రాస్తారోకోలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు దా దాన్ని ఆ లైన్ మీద పనిచేసేటువంటి రైతు సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిమాండ్స్ ప్రభుత్వం విని ఇవాళ కాదు రేపిస్తామని చెప్పొచ్చు కదా. మీరు అక్రమంగా రైతుల మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని తిట్టి కొట్టి వాళ్ళని అవమానిస్తే ఇటువంటి పోరాటం మొదలవుతారు. యూరియా కొరత కొరత ఉన్నమాట వాస్తవం.
ఓకే.
మొన్న లోడ్స్ వచ్చాయి కదా, మనం కూడా చూసాం, రైళ్లలో బోయిలలో వచ్చినాయి, దాంట్లో డీసీఎంలలో నింపి పంపించారు. రైట్, మేమంటున్నాం సరిపోకపోతే ఇంకా తెప్పియండి, ఏదైతే రైతుల మించిన ఏమున్నది, వాళ్ళకు ఎంత ఖర్చు పెడితే అంత ఖర్చు పెట్టండి, మేము వద్దంటలేం కదా.
ఓకే.
సో బట్టి మేము ఏమంటున్నాం, ఆ సమస్య పైన కొట్లాడేటప్పుడు మాకంటే ఎక్కువగా మీరు రైతుల్ని పట్టించుకోండి, మాలాంటి వాళ్ళు చెప్పింది వినకండి, రైతుల్ని ముందు ఇది చేయండి, రైతు సంఘాల నాయకుల్ని పిలిచండి, మాట్లాడండి.
ఓకే.
సో మరో పక్కనేమో మీరు అందరూ దళితుల కోసము రైతుల కోసం పోరాడుతున్నారు, మరో పక్కనేమో మళ్ళీ కవిత గారు కూడా పోరాడుతున్నారు, మళ్ళీ బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేశారు.
అన్నా
ఇది ఓవరాల్గా చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే నేనేమంటున్నా అంటే అన్న, కవిత గారిని సస్పెండ్ చేశారు అనేటువంటి ఏదైతే ఏదైతే ఉందో పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
సింపతి రాజకీయం కూడా అంటున్నారు మరి.
సరే, ఇప్పుడు రాజకీయాలలో చాలా ఎత్తుగ ఎత్తుగడలు ఉంటాయి బ్రదర్, ఇది ఒక స్ట్రాటజీ, ఓకేనా. చాలా వ్యూహాలు ఉంటాయి. వ్యూహం అంటే చాలా పెద్ద, అది ఏ రకమైన వ్యూహం. నేనేమంటున్నా అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా ఎప్పుడైతే కేసీఆర్ దాన్ని పార్టీని చేంజ్ చేశాడో అప్పుడే ప్రాంతీయవాదిగా చచ్చిపోయాడు అనేటువంటి వాదన ప్రజల్లో ఉన్నది. నేను అవునంటే అవునని కా నేను ఎవరు నిర్ణయించడానికి? అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలే కదా, ప్రజల వాదన ఉన్నది. కేసీఆర్ మీద కోపంతో మాత్రమే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీని చూసేయలే అనేటువంటి వాదన ఉందిగా ప్రజల్లో. నెంబర్ వన్. నేనేమంటున్నాను, కవిత గారిని సస్పెండ్ చేశారు. కార్యకర్త అయినా నా కన్నబిడ్డ అయినా తప్పు చేస్తే తప్పే అని అన్నాడు. ఎవరు? కేసీఆర్ గారు. దాంట్లో భాగంగానే చేశాడు. కేసీఆర్ నిజాయితీ పరున్నటువంటి నాయకుడు, తెలంగాణ బిడ్డ, అట్లా వీరుడు సూర్యుడు ధీరుడు పోరాట అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మేమేమంటున్నాం, ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్నటువంటి వాదన ఏంటి? లిక్కర్ స్కామ్లోనే తీహార్ జైల్లోకి ఆరు నెలలు పోయినప్పుడు అప్పుడే ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు నువ్వు సస్పెండ్ చేసి ఉంటే నిజంగానే ఇది వస్తుంది కదా. ఈరోజు లక్ష కోట్ల స్కాములలో ముఖ్యమంత్రి కూడా అదే అంటుండు, లక్ష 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 కోట్ల స్కాములలో పైసల పంపిణీలలో పంచాయత్ జరగడం వల్లనే హరీష్ రావు, లేకపోతే ఏం పేరు ఆయన పేరు సంతోష్ రావు, కేటీఆర్ వీళ్ళ అయ్యా ఈ నలుగురు కొట్లాడుకుంటారు, దాంట్లో భాగంగా కవితను బయటకు వెళ్ళగొట్టినట్టున్నారు, మీ కుటుంబ పంచాయతీ మీరు వేసుకొని మా మీద ఎందుకు నొక్కుతున్నారు అంటున్నారు.
ఓకే.
నేనేమంటున్నా, ఒకళ్ళు నిజంగా కవిత తప్పే చేసింది అనుకో, న్యాయాన్ని అన్యాయాన్ని నిర్ణయించాల్సింది నువ్వో నేనో కాదు, కోర్టులు, ప్రజలు. రాజకీయాలలో అధికారాన్ని ఇచ్చేది ఒడగొట్టేది ప్రజలు. ఏది మంచి ఏది చెడు అని చెప్పేది పోలీసు వాళ్ళు, నువ్వో నేనో జర్నలిస్టులో నాలాంటిలో కాదు, కోర్టులు.
ఓకే.
రైట్, ఆమె తప్పు చేసినా ఇంకా కోర్టులో కేసు ఉన్నది, దాని గురించి మనం మాట్లాడదు. నిజంగా ఒకవేళ కవితక్క సస్పెండ్ అయింది కదా, ఆమె విధానం కరిగా సరిగ్గా లేదనేటువంటి దాంతోనే పార్టీ సస్పెండ్ చేసిన, నువ్వు వచ్చి పోరాటం చేయి. ఎంతమంది Suspend?
Okay.
ఇప్పుడు ఈటల రాజేంద్రని పార్టీల నుంచి తీసేసారు, ఆయన వచ్చి బీజేపీలో పోయి పోటీ చేసి మళ్ళీ ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడలేదా, ఎంపీ కాలేదా, ఉప ఎన్నికలను గెలిచి ఎమ్మెల్యే కాలేదా?
ఓకే.
అయ్యిండు కదా. నువ్వు కూడా ప్రజాక్షేత్రంలోకి రా, Telangana ప్రజల తరపున నిలబడు, కొట్లాడు.
Okay.
మంచి చెడు అనేది కార్యకర్తలు యూట్యూబ్ ఛానల్స్ కాదు కాక, రైట్. మీ నాయన అవునన్నా కాదన్నా కన్నబిడ్డ కదా, ఆమె కన్నబిడ్డ కదా. మీ నాయన పట్ల నీకు ప్రేమ ఉన్నదా ద్వేషం ఉన్నదా పక్కన పెడితే, రైట్, మీ పార్టీలో ఇది జరిగినాయి అంటున్నావు కదా, జరుగుతాయే వచ్చి చెప్పి నువ్వు ఆ కొత్త పార్టీ పెట్టు. ఓ కొత్త పార్టీ పెడతావా, ఇంకో పార్టీలో చేరతావా, నీ నిర్ణయం ఏందనేది నువ్వే తెలంగాణ ప్రజలకు చెప్పు.
ఓకే.
ఇది నా ఇది నేను చెప్పాలనుకున్నది.
ఓకే.
సో నేనే నేనేమంటున్నానంటే సింపతి కోసమా గింపతి కోసమా అని అంటే రాజకీయాల్లో చాలా ఉంటాయి బ్రదర్. ఒక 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 మాటలో చెప్పాలంటే మరి రేవంత్ రెడ్డే పంపించిండు కాంగ్రెస్ పార్టీ, సారీ చంద్రబాబు నాయుడే పంపించిండు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో కొనే ఆరోపణ కూడా ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుంది, ఈయన చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి, చంద్రబాబు నాయుడు ఆ కూటమిలో ఉన్నాడు కాబట్టి అనేటువంటి ఆరోపణలు కూడా వస్తుంది. ఎందుకంటే ఈయన ఏబీవీపీ నేపథ్యం, నేనేమో స్కూల్కేమో ఏబీవీపీ పోయిండు, కాలేజీకేమో టీడీపీలో పోయిండు, ఉద్యోగం ఏమో కాంగ్రెస్లో చేస్తున్నా అని చెప్పిండు.
ఓకే.
అన్ని భావాలు కలిగినాడు. ఈయన కమ్యూనిస్టుల గురించి మాట్లాడతారు మళ్ళీ.
ఓకే.
కాబట్టి నేనే ఉంటాను, ఇదంతా రాజకీయంలో ఒక భాగం.
మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అన్ని అందరూ స్కాములు చేస్తారు.
ఓకే.
కానీ మేము అంటున్నాం దొంగల కంటే గుడ్డి కంటే మేలే నయం అనేటువంటి చిన్న దొంగలు ఎన్నుకోరి
ఓకే. Telangana Shyam దళితుల కోసమే పోరాడుతున్నారు, మరి బీసీల కోసం పోరాడట్లేదు ఎందుకు?
అన్నా.
దళితులు కాదంటారా బీసీ?
ఎందుకు లేదన్నా ఫార్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మొట్టమొదటిసారిగా మేమే అన్న గలం ఇప్పింది. బీసీ ఫోరం పెడితే పాల్గొన్నది మేమే. మా సుదర్శన్ అన్న కానీ, లేకపోతే మా బీసీ నాయకులు, మా దాంట్లో ఉన్నటువంటి సూర్య కానీ, చాలామంది బీసీ నాయకులు ఉన్నారు మా దాంట్లో. మా పార్టీ బీసీకే ఇక్కడ నుంచి ఎంపీలుగా పోటీ చేసినప్పుడు బీసీ బీసీలకే చాలా టికెట్లు ఇచ్చింది. మేము ఎందుకు పోరాటం చేయమన్నా?
Okay ఓకే
మేము మేము forty three percent B C reservation దానికి మా సంపూర్ణమైన మద్దతు. రోహింగ్యాలను పట్టుకుంటా అన్నారు కదా, రోహింగ్యాలు పాకిస్తాన్ తీవ్రవాదులు అన్నారు కదా, వాళ్ళు పట్టుకునేటువంటి దానికి మా సంపూర్ణమైన మద్దతు. నేను ఒక ఉద్యమం చేస్తున్నాను, అన్ని ఉద్యమాలు నేనే చేయలేను కదా. నువ్వే ఆలోచించు, నాకు పది చేతులు ఉన్నాయా? లేదు కదా. నేను ఒక ఒక అంశం ఒక లైన్ మీద పనిచేస్తాను. మందకృష్ణ అని ఉన్నాడు, మా దగ్గర రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తూ ఉన్నాడు. అన్ని పోరాటాలు ఆయనే చేయగలుగుతాడా? ఒకటి సక్సెస్ అయినా ఒకటి చేస్తాడు కదా. నేను దాన్ని అపోజ్ చేయట్లే కదా. బీసీ ఉద్యమం అనేది న్యాయమైన ఉద్యమం. ఫార్టీ త్రీ పర్సెంట్ కాదు, ఫిఫ్టీ వాళ్ళు ఎంత ఉన్నారో వాళ్ళకి అంత ఇవ్వాలి, fifty percent ఇవ్వాలి.
okay ఓకే
బీసీలు ఎంత ఉన్నారో అంత ఇవ్వాల్సిందే, రాజకీయ రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే వాళ్ళకు.
ఓకే.
అది మేము కోరుకుంటున్నాం.
Telangana Shyam గారు మీ నుంచి ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్తారు ఫైనల్గా?
అన్నా నేనేం చెప్తున్నాను మన ఛానల్ వేదిక అంటే, ఈ మార్వాడి దుకాణాలలో కొనకండి, మార్వాడి దుకాణాలలో తినకండి. ఈ నకిలీ వస్తువులు ఎవరెవరైతే అమ్ముతా ఉన్నారో మన మన ఛానల్కు మీకు చెప్పమని చెప్పండి. ఫోన్ నెంబర్ పెడతారా లేకపోతే కమెంట్లు పెడతారా, పెట్టమనండి. మార్వాడి దోపిడీ దందాన్ని అరికడదాం, మన తెలంగాణ స్థానిక వ్యాపారుల్ని కాపాడుకుందాం, తెలంగాణలో కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళని బతికించుకుందాం, మన తెలంగాణని అభివృద్ధి చేసుకుందాం. మన తెలంగాణకు సపోర్ట్ చేసేటువంటి పార్టీలను మాత్రమే మీరు గెలిపించండి. మన తెలంగాణ మీద ప్రేమ పెంచుకోండి. ఎస్, మన మన తల్లి మీద ఎలా ప్రేమ ఉంటుందో, మన గ్రా మన గ్రామం మీద ఎలా ప్రేమ ఉంటుందో, మన మండలం మీద ఎలా ప్రేమ ఉంటుందో, మన జిల్లా మీద ఎలా ప్రేమ ఉంటుందో, మన రాష్ట్రం మీద కూడా అలా ప్రేమ ఉండాలి, మన దేశం మీద కూడా అలాగే ప్రేమ ఉండాలి.
Okay
దేశభక్తి అని అంటే రాష్ట్రభక్తి ఉంటుంది, రాష్ట్రభక్తి అంటే జిల్లా భక్తి ఉంటుంది. ఏ ఊరు అంటే ఏమంటాం, మా ఊరు అంటాం. కాబట్టి దేశాన్ని ప్రేమించండి, రాష్ట్రాన్ని ప్రేమించండి, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ప్రేమించండి, అన్ని కులాలను గౌరవించండి. ముఖ్యంగా మన ఊరును మనం బాగు చేసుకుందాం, తర్వాత పక్క ఊరు గురించి ఆలోచిద్దాం. కాబట్టి మన ఊరు ఈ నార్త్ వలసదారుల వల్ల ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి ఏ విధంగా దోసుకొని పోయి మన బతుకులన్నీ ఆగం చేసిందో, గుజరాత్ మార్వాడి రాజస్థాన్లో వచ్చి మన తెలంగాణ మీద పడి నాణ్యత లేనటువంటి వస్తువులు అమ్మి దోసుకొని పోతూ ఉన్నారు, మన సంపద అంతా దాచుకుంటూ ఉన్నారు.
okay
కాబట్టి ఈ దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. ఈ ఉద్యమంలో మీరందరూ భాగం కావాలని, మీరు చేస్తున్నటువంటి ఉద్యమాలకు మా సంపూర్ణమైనటువంటి మార్వాడి గో బ్యాక్ ఉద్యమం నుంచి మీకు మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మీరు రోహింగ్యాలను పట్టుకున్న బీసీ ఉద్యమమైనా అన్ని ఉద్యమాలకు మా మద్దతు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. మీరు అందరూ మమ్మల్ని ఆదరించాలని తొందరగా జేఏసీగా ఏర్పడబోతా ఉన్నాం. ఈ వినాయక చవితి నాలుగు రోజులు వర్షాలు, దీనివల్ల రెండు మూడు రోజులు సభలు సమావేశాలు జరపలేకపోయాం. అంచేత ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత మీ అందరి దగ్గరికి వస్తాం, మండల కేంద్రాలలోకి, గ్రామాలలోకి, జిల్లాలలో మీటింగ్లు పెడతాం. జేఏసీలుగా మీరే ఏర్పడండి ఒక యూనిట్గా, రాజకీయాలకు అతీతంగా. నువ్వు బీజేపీలో ఉంటావా, కాంగ్రెస్లో ఉంటావా, బీఆర్ఎస్లో ఉంటావా, పార్టీ అనేది నీ పర్సనల్, ప్రాంతం అనేది మన వ్యక్తిగతమైనటువంటి విషయం కాబట్టి మన ప్రాంతం కోసం మనం కొట్లాడుకుందాం. మీరు అందరూ యూనిటీ కావాలని, మీ సమస్యలు ఏమున్నా మేము తెలుసుకుంటాం. మాకేదైనా సలహా సూచనలు ఇవ్వాలనుకుంటూ కూడా మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అది మాత్రం thank you thank you.
Thank you thank you అన్న, చాలా బాగా చెప్పారు.